నెల్లూరు జిల్లాల్లో ఒక రకంగా కాకాని గోవర్ధన్ రెడ్డి అంశం, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అంశం అప్పట్లో, ఇప్పుడు మళ్ళీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, ఒక రకంగా వీళ్ళందరూ ఫ్యామిలీ బంధువులే, ఒకే ఫ్యామిలీ, ఒకే కుటుంబానికి సంబంధించిన వ్యక్తులేనట. పైగా మొన్నటి వరకు ఒకే పార్టీ, అలాంటి వాళ్ళ మధ్య విభేదాలు. అయితే ఈసారి ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే పక్కా ప్లానింగ్తో, పక్కా కుట్రతో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి జరిగింది అనేది వైసీపీ ప్రధానంగా చేస్తున్న ఆరోపణ. ఇది ఒక పెద్ద సంచలనంగా మారింది. ఓకే, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని ఒక మహిళా ఎమ్మెల్యేని ఆ తరహా వ్యాఖ్యలు చేయడం ఎవరూ దాన్ని యాక్సెప్ట్ చేయరు, స్వాగతించరు, ఖచ్చితంగా దాన్ని ఖండించాలి, ఖండిస్తున్నారు కూడా. అయితే జగన్మోహన్ రెడ్డి గారు లేదంటే వైసీపీ అయితే ఆ పని చేయట్లేదు అనేది. ఇక్కడ విషయం ఏంటి అంటే అసలు ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి ఎలా జరిగింది, దాడి ఎవరు చేశారు, దాడిలో ఎవరెవరు ఉన్నారు అనేది తెలిపే ఒక్క సాక్ష్యం కూడా ఇంతవరకు లభించలేదట. అదే పెద్ద ఆశ్చర్యం. సాంకేతికత అభివృద్ధి చెందిన ఈ రోజుల్లో కూడా దాడి జరిగిన ఒక రోజు తర్వాత, దాడి సమయంలో కానీ దాడి ముందు ప్రసన్న ఇంటిపై దండెత్తి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక్క వీడియో కూడా చూపించట్లేదు అనేదే ఇదంతా చూస్తే పక్కా పథకం ప్రకారమే జరిగింది అనేదే ఇక్కడ కీలకమైన అంశం. తాజాగా దీని మీద Lokesh కూడా మొన్న నెల్లూరులో పర్యటించారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆయన నెల్లూరు నగరంలో వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అయితే Lokesh పర్యటన నుంచి ప్రజల దృష్టిని మళ్లించే వ్యూహంతో వైసీపీకి చెందిన సీనియర్ నేత నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి తన సొంత నియోజకవర్గం కోవూరులో కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఆ సమావేశంలోనే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీద ఈ అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఈ వీడియోలు క్షణాల్లోనే వైరల్ అయ్యాయి. సాయంత్రం 5 నుంచి 6 గంటల మధ్య కోవూరులో వైసీపీ కార్యకర్తల సమావేశం జరగ్గా సరిగ్గా అదే సమయంలో నారా Lokesh పర్యటన ముగిసింది. Lokesh నెల్లూరు నుంచి వెళ్లిన మరుక్షణమే ప్రసన్న కుమార్ రెడ్డి వ్యాఖ్యలకు సంబంధించిన వీడియో టీడీపీ నేతల దృష్టికి వెళ్ళినట్టు కూడా చెప్తున్నారు. దారుణమైన వ్యాఖ్యలు చేయడంలో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి తీవ్ర మనస్తాపానికి లోనైనట్లు చెప్తున్నారు. దీంతో ఆ సమయంలో అక్కడే ఉన్న నెల్లూరు నగరానికి చెందిన కీలక నేతలిద్దరూ తమ అనుచరులను రమ్మని కబురు చేసినట్లు చెప్తున్నారు. స్థానిక నేతల ఆదేశాలతో వందల మంది కార్యకర్తలు, మహిళలు ఓ చోట చేరి దాడి రూపకల్పనకు చేసినట్లు ప్రచారం జరుగుతోంది. అయితే అంతా ఒకేసారి వెళ్తే సమాచారం లీక్ అవుతుందనే ఉద్దేశంతో చిన్న చిన్న బృందాలుగా విడిపోయి టీడీపీ కార్యకర్తలు రాత్రి 9 గంటల సమయంలో ఆయన ఉండే సుజాతమ్మ కాలనీ ఏదైతే ఉందో అక్కడ చేరుకొని ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి వెళ్ళారట. కోవూరు సమావేశం ముగించుకొని ప్రసన్న అప్పటికీ కూడా ఇంటికి రాకపోవడంతో అంతా మూకమ్మడిగా దాడికి తెగబడ్డారు అనేది. అయితే దాడి దృశ్యాలు ఎవరికీ లభించకూడదనే ఉద్దేశంతో ముందుగా సీసీ కెమెరాలు, వాటి హార్డ్ డిస్క్లు కూడా మాయం చేశారట. అనంతరం ఇంట్లో సామాగ్రిని మొత్తం ధ్వంసం చేసినట్లు కూడా చెప్తున్నారు. ఈ మూక దాడితో ప్రసన్న ఇంట్లో గోడలు తప్ప మరే వస్తువులు మిగలలేదట.
ఇక దాడి సమయానికి ప్రసన్న కోవూరులోనే ఉండగా ఇంట్లో వృద్ధురాలైన ఆయన తల్లి, ఓ పని మనిషి మాత్రమే ఉన్నారట. దాడి సమయంలో కార్యకర్తలు ఎవరూ లేకపోవడంతో ఎవరు వచ్చింది స్పష్టంగా చెప్పలేకపోతున్నారు. ప్రశాంతి రెడ్డిపై విమర్శలు చేసినందుకు ఆమె అనుచరులే దాడికి పాల్పడ్డారన్న అనుమానాలు తప్ప ఎవరు దాడి చేశారు అనేది నిరూపించేలాగా ఇంతవరకు ఒక్క వీడియో సాక్ష్యం కూడా బయటికి రాలేదట. ఇక గతంలో ఇవే తరహా దాడులు రాష్ట్రంలో అక్కడక్కడ జరిగినట్లు కూడా చెప్తున్నారు. ఆ మధ్యన తాడిపత్రిలో మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి, అప్పటి ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంటికి ఆయన చొచ్చుకెళ్ళడం జేసీ ఇంటికి, విజయవాడలో టీడీపీ అధికార ప్రతినిధి పట్టాభి ఇంటిపై వైసీపీ సానుభూతి పరులు దాడి చేసి గృహోపకరణాలు ఇవన్నీ ధ్వంసం చేయడం ఇవన్నీ. అయితే నాటి దాడి సమయం వీడియోలు అయితే మాత్రం అన్ని అప్పట్లో క్షణాల్లో బయటకు వచ్చేసాయి. కానీ ఇప్పుడు ప్రసన్న ఇంటి మీద జరిగిన దాడి గనక చూస్తే దానికి సంబంధించి చాలా పక్కాగా పథకం ప్రకారం ఎలాంటి సాక్ష్యాలు లేకుండా దాడి చేసి తప్పించుకున్నారు అనే చర్చ అయితే నడుస్తుంది. మరి ఇంకా పోలీసులు దీని మీద ఎలాంటి వివరాలు సేకరిస్తారనేది చూడాలి.